హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome to Swapna tarangaalu. ఏంటి శ్రీరామనవమి ఆల్రెడీ అయిపో అయిపోయింది కదా అనుకుంటున్నారా? వీడియో కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోకండి. మా ఏరియాలో శ్రీరామనవమి వేడుకలు ఎలా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదాలు నైవేద్యాలు చేసుకోవాలి కదా. రాముల వారికి పానకం అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే పానకం రెడీ చేసుకున్నాను. అండ్ పెసరపప్పుతో కొంచెము పచ్చి కొబ్బరి వేసుకొని అది వడపప్పు చేశానండి. తర్వాత చలివిడి చేసుకున్నానండి. చలివిడి కోసం అనేసి కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో బెల్లం తురుము, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. చలివిడి అంటే చాలా ఇష్టం రాముల వారికి. ఈ చలివిడి చేసుకున్నాక మూడు ప్రసాదాలను దేవుడికి నైవేద్యంగా చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ఓడిబియ్యం కలుపుకోవాలి. ఇవి పక్కన పెట్టేసి ఇంకా ఓడిబియ్యం స్టార్ట్ చేశానండి. ఓడిబియ్యం కోసము బియ్యం తీసుకొని కేజీ పావు అట్లా తీసుకుంటామండి మేము. ఎవ్రీ ఇయర్ పోస్తాను నేను అమ్మవారికి బియ్యము. అందులో కొంచెం పసుపు నూనె వేసుకొని బియ్యాన్ని కలుపుకోవాలి. పసుపు వేసుకోవడం అంటే శుభానికి సూచిక కాబట్టి పసుపు బియ్యం తయారు చేసుకోవాలి, ఒడి బియ్యము. ఆ బియ్యంలో రెండు తమలపాకులు, ఒక ఎండు కొబ్బరి, ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూరం, రెండు పోకలు పెట్టుకొని బియ్యాన్ని రెడీ చేసుకున్నానండి. ఆ తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయ్యానండి. మా వారు అమ్మవారు అలా సీతమ్మ వారిని తీసుకొని వస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదనిపించిందండి. అంత వైభవంగా అనిపించింది. పందిరి కూడా చూడండి ఎంత బాగా వేశారో. మా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ అండి వీళ్ళు. అందులో సండే అవ్వడంతో చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారండి. ఇంకా కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా చూడండి, సీత పట్టు వస్త్రాలలో ఆ రామయ్య వారు, సీతమ్మ వారు చూడముచ్చటగా అనిపించిందండి. ఇంకా మధ్యాహ్నం తర్వాత కొంచెం మబ్బు పట్టింది. అసలు ఫుల్ వర్షం వస్తుందేమో అన్నట్టుగా అనిపించింది. కొన్నిసార్లు అయితే దేవుడు ఉన్నాడు అనడానికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా అనిపిస్తుంది కదండి. మాంగళ్య ధారణ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా తలంబ్రాలు కూడా పోసారండి. ఇంకా ఆ తర్వాత మాకు చాలా పక్కనే గోలీ సోడా ఉంటే తాగేసాము. నీరసం వచ్చిందనుకోండి, కళ్యాణం వెళ్ళాం కదా. సాయంత్రము ఊరేగింపు స్టార్ట్ అయింది. అందరము మంగళహారతులు తీసుకొని హారతులు సమర్పించాము. ఇలా జరిగిందండి మా శ్రీరామనవమి వేడుకలు. Please like.